Welcome to Ritam Telugu special story. Twelfth Fail ఈ సినిమా మీరంతా చూసే ఉంటారు. దీన్ని తెరకెక్కించినటువంటి దర్శకుడి పేరు విధు వినోద్ చోప్రా. ఇక ట్వెల్త్ ఫెయిల్ సినిమా విధు వినోద్ చోప్రాకు మంచి హిట్ను అందించడమే కాదు, ఇక విమర్శకుల చేత కూడా ప్రశంసలు దక్కేలా చేసింది. ఇక ఐపీఎస్ మనోజ్ శర్మ జీవిత కథ ఆధారంగా తెరకెక్కించినటువంటి సినిమా ఒక ఎమోషనల్ జర్నీలా సాగుతూ ఉంది. ఐపీఎస్ అయ్యేందుకు మనోజ్ శర్మ అనుభవించినటువంటి కష్టాలు, కన్నీళ్లతో తెరకెక్కించినటువంటి ఈ చిత్రం అత్యంతంగా ఆకట్టుకుంటూ ఉంది. ఇక ముఖ్యంగా మనోజ్ శర్మ పాత్ర పోషించినటువంటి విక్రాంత్ మెస్సీ తన నటనతో అందరినీ ఆకట్టుకున్నాడు. ఇక క్లైమాక్స్ లో యూపీఎస్సీ ర్యాంకు సాధించినటువంటి సందర్భంలో విక్రాంత్ మెస్సీ నటన కంటతడి పెట్టించడం ఖాయం. ఇక అంతలా ఆ పాత్రలో ఒదిగిపోయాడు. హీరో పాత్రకు ఎంత ప్రాధాన్యత ఉంటుందో సినిమాను తెరకెక్కించినటువంటి డైరెక్టర్ విధు వినోద్ చోప్రా కూడా అంతే క్రెడిట్ ఇవ్వాలనే చెప్పాలి. మరి ఇప్పుడు ఎందుకు ఈ సినిమా ప్రస్తావన అని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. తండ్రి ట్వెల్త్ ఫెయిల్ సినిమాతో అందరి మెప్పు పొందితే ఆయన కుమారుడు క్రికెట్లో ఇరగదీస్తూ ఉన్నాడు. ఇక తండ్రి చేత శభాష్ అనిపించుకున్నాడు. విధు వినోద్ చోప్రా కుమారుడు అగ్ని చోప్రా దేశావళి ప్రతిష్టాత్మక టోర్నీ రంజీ ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో చెలరేగిపోతూ ఉన్నాడు. వరుసగా సెంచరీలు బాధిస్తూ భారత్ జట్టులో స్థానం సంపాదించే దిశగా దూసుకెళ్తూ ఉన్నాడు. రంజీ ట్రోఫీలో అరంగేట్రంతో సీజన్లోనే ఐదు సెంచరీలు బాదాడు. ఇక మిజోరం తరపున ఆడుతున్నటువంటి అగ్ని చోప్రా ఫస్ట్ క్లాస్ క్రికెట్లో తొలి నాలుగు మ్యాచ్ల్లో సెంచరీలు చేసిన మొదటి ఆటగాడిగా ప్రపంచ రికార్డు సృష్టించాడు. మేఘాలయతో మంగళవారం ముగిసినటువంటి మ్యాచ్లో అగ్ని చోప్రా ఏకంగా రెండు ఇన్నింగ్స్లో రెండు సెంచరీలతోనూ మెరిశాడు. ఇక ఈ సీజన్లో నాలుగు మ్యాచ్లు ఆడినటువంటి అగ్నికి ఇది ఐదో సెంచరీ. ఇక సిక్కింతో జరిగినటువంటి తొలి మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్లోనే నూట అరవై ఆరు, ఇక రెండో ఇన్నింగ్స్లో తొంభై రెండు పరుగులు చేశాడు. ఇక రెండు మ్యాచ్ల్లో నాగాలాండ్లో నూట అరవై నాలుగు పదిహేను రన్స్ చేయగా అరుణాచల్ ప్రదేశ్తో జరిగినటువంటి మూడో మ్యాచ్లో పద్నాలుగు పది పరుగులు సాధించాడు. ఇక మేఘాలయతో రెండు ఇన్నింగ్స్లో రెండు సెంచరీలు చేశాడు. ఇక ఈ మ్యాచ్లో అతడు నూట ఐదు నూట ఒకటి శతకాలంలో మెరిశాడు. నాలుగో ఫస్ట్ క్లాస్ మ్యాచ్లో అగ్ని ఐదు సెంచరీలు చేసి దేశావాళీ చరిత్రలో కొత్త రికార్డు సృష్టించాడు.